హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. సో ఇవాళ మన వీడియో వచ్చేసరికి గుంటూరులో ఉన్న వైష్ణవి కాంప్లెక్స్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో అనేది వాచ్ చేస్తున్నామండి. ఇవాళ మన స్పెషల్ ఏంటంటే జస్ట్ కొంచెం మనకి టూ సెలబ్రేషన్స్కి సంబంధించిన కలెక్షన్ అనేది చూపిస్తున్నాం అనమాట. మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా, మెహందీ ఫంక్షన్స్, అలానే మనకు వచ్చేసరికి హల్దీస్ ఫంక్షన్స్కి కొంతమంది ఏంటంటే మనకి హల్దీస్కి ఎల్లో కాన్సెప్ట్, అలానే మనకి వైట్ కాన్సెప్ట్ అనేది ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇది అనేది మనకి ఏంటంటే ప్రజెంట్ ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి హల్దీస్ కానీ మనకి అలా మనకి సంగీత్ కానీ కావాల్సిన పార్టీ వేర్ డిజైన్స్ అనేది చూపిస్తున్నాం అనమాట. సో మనకి ఎల్లో అండ్ వైట్ బేసే ఉంటుందండి. మీకు ఎల్లోలో ఏమేమి డిజైన్స్ ఉన్నాయో అలానే వైట్ కలర్ ఏమేమి డిజైన్స్ ఉన్నాయో మీకైతే చూపిస్తున్నాము. ఫస్ట్ మనం ఎల్లో కాన్సెప్ట్ అయితే చూసామన్నమాట. సెకండ్ వచ్చేసరికి వైట్ కలర్ కాన్సెప్ట్ అండి. మనకి ఈ డిజైన్ ఏంటంటే కింద బార్డర్ అంతా కూడా మనకి డిఫరెంట్గా కలర్స్తో బార్డర్ వస్తుంది. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి చందేరి దుపట్టా వస్తుంది. అలానే మనకి double combination white and pink combination అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూసే ఏ డిజైన్ అయినా, ఏ సైజ్ అయినా, ఏ కలర్ కాంబినేషన్ అయినా ఒకటే ప్రైస్ ఉంటుందండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందన్నమాట ప్రైస్ వచ్చేటప్పటికి. సైజెస్ మాత్రం మనకి ఏమేమి సైజెస్ ఉన్నాయో ప్రతి ఒక్క డ్రెస్ దగ్గర మెన్షన్ అయితే చేయడం జరిగింది. వీడియో అనేది వాచ్ చేయండి. Yellow concept and yellow favourites ఉన్న వాళ్ళు అండ్ మనకి వైట్ కలర్ ఫేవరెట్స్ ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా తీసుకోవచ్చు ఈ డ్రెస్సెస్ అనేవి. మనకి ఆల్మోస్ట్ ఏంటంటే M, L, X L, even double X L కూడా ఉన్నాయన్నమాట వీటిల్లో. ఒకసారి అయితే వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ వైష్ణవి కాంప్లెక్స్లో అయితే అండి. జస్ట్ టూ కాంబినేషన్ అండి, ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్స్లోనే చూపిస్తున్నాం అనమాట. HALDI special dresses just small వీడియోనే. నెక్స్ట్ మీకు ఏం వీడియో కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మన రష్మి గారు కూడా ఏ వీడియో ఇస్తారో మనమైతే చూద్దాము నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం ఈ టూ కాన్సెప్టే కాబట్టి ఈ ఈ డ్రెస్సెస్ కావాలన్న వాళ్ళు తప్పకుండా పర్చేస్ చేయండి. అండ్ వైట్ కలర్ కాంబినేషన్స్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎల్లో కలర్ కాంబినేషన్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఒకసారి వాచ్ చేయండి. వైట్ తర్వాత ఎల్లో, ఎల్లో తర్వాత వైట్ అని మనకి సేమ్ అంటే డిజైన్స్ మారుతూ వస్తాయి అన్నమాట. సేమ్ డిజైన్ అయితే కాదండి, ఒక డిజైన్ ఇంకొక డిజైన్ డిఫరెన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. దుప్పటాస్ వస్తాయి, అలానే మనకి ఫ్యాన్స్ ఉంటాయి, అలానే మనకి టాప్ కూడా ఉంటుంది. పర్ఫెక్ట్గా త్రీ పీస్ సెట్ అయితే ఉంటుంది. ఎక్సెల్ అయితే ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ మనం ఎల్ కూడా చూపించాము. అండ్ ప్రైస్ మాత్రం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సింగిల్ కొరియర్ కూడా అవైలబిలిటీ ఉంటుంది, చక్కగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ మనకి ఏంటంటే ఎల్లో అనేది కొంచెం అపీరెన్స్గా మనకి కలర్ కాంబినేషన్ అనేది సూపర్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు మనకి ఏంటంటే కాలేజెస్లో ఫెస్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే దసరా కూడా వస్తుంది. దసరా కూడా కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటివి ఏంటంటే ఒక డ్రెస్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో మీరు ఎల్లో అనేది ప్రిఫరెన్స్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి వైట్ ఏంటంటే మనం చర్చెస్కి వెళ్ళేటప్పుడు కానీ, మనం సండేస్ చర్చ్కి వెళ్ళేటప్పుడు కానీ, ఫాస్టింగ్ ప్రేస్ ఉన్నప్పుడు కూడా చర్చికి వెళ్ళేటప్పుడు వైట్ కాంబినేషన్ అనేది కూడా చాలా బాగుంటుందండి. వైట్కి ఏంటంటే కొన్ని పింక్ కలర్ కాంబినేషన్ వచ్చినాయి, అలానే మనకి రెడ్ కలర్ కాంబినేషన్ కూడా వచ్చినాయి అనమాట.
ఇలా మనకి ఇలా త్రీ టైప్స్గా అలా డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ చూసారు కదండి, సిక్స్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో మంచి చందేరి పట్టు స్టైల్లో టాప్ అయితే ఉంటుందన్నమాట. మనకి కింద బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మనకి అంటే మీనాకరి బార్డర్ స్టైల్ సీక్వెన్స్ వర్క్తో అయితే ఇచ్చేసారు. సైడ్ కట్స్ ఉంటుంది, లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది, hands ever three by four hands ready to wear ఉంటాయన్నమాట. అండ్ దుప్పటా వచ్చేసరికి డబుల్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ప్యాంట్ కూడా సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఇస్తారు. అండ్ వీటిలో కలర్ వచ్చేసరికి వైట్ అయితే అవైలబిలిటీ ఉందండి. వైట్ వచ్చేటప్పుడు మనకి పింక్ దుప్పటా అయితే వస్తుందన్నమాట. Two colour combinations only six fifty rupees మాత్రమే. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి వీడియో అనేది మనం ఇవాళ పోస్ట్ చేస్తామని చెప్పి. జస్ట్ టూ కాన్సెప్ట్తోనే అండి మనకి హెల్దీస్, అలానే మనకి వచ్చేసరికి సంగీత్ వాటికి కూడా ఈ డ్రెస్సెస్, ఇలాంటి డ్రెస్సెస్ అనేది కోడ్గా యూజ్ చేస్తూ ఉంటారు. వైట్ ఒకటే ఒక ఫైవ్ డ్రెస్సెస్, ఎల్లో ఒక ఫైవ్ డ్రెస్సెస్ కావాలంటే ఇమీడియట్లీగా సంతోష్ రెడీమేడ్స్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు చక్కగా ఎల్లో కాంబినేషన్లో ఎల్లో డ్రెస్సెస్ దొరుకుతాయి, వైట్ కాంబినేషన్లో వైట్ డ్రెస్సెస్ దొరుకుతాయి అనమాట. ఈ అంటే ఈ వీడియో ఎవరికైనా అంటే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఇళ్ళల్లో కానీ మీ రిలేటివ్స్ ఇళ్ళల్లో కానీ మ్యారేజెస్ జరుగుతూ ఉంటే వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు హల్దీస్ అనేవి చాలా స్పెషల్గా చేస్తున్నారు, అంటే మంగళ స్నానాలు అని చెప్పేసి స్పెషల్గా చేస్తున్నారండి. ఇలా వైట్ కాన్సెప్ట్లో ఇలా డ్రెస్సెస్ కూడా అంటే స్పెషల్ స్పెషల్ కలర్ టూ కూడా హైలైట్ డిజైన్స్, హైలైట్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ వీడియో మొత్తం కూడా జస్ట్ ఈ టూ కలర్సే ఉంటాయండి. అంటే ఒక డిజైన్ తర్వాత ఒక డిజైన్ తప్పకుండా మీరు వాచ్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోలో కావాలో తప్పకుండా అయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. గుడ్ మార్నింగ్ విషెస్ చెప్పండి, ఫస్ట్ లైక్ అని చెప్తున్నారు, అలానే గుడ్ మార్నింగ్ విషెస్ చెప్పండి. మనకి వీడియో ఏంటి, హ్యాపీ వెనస్డే అంటే హ్యాపీ థర్స్డే అంటే హ్యాపీ థర్స్డే, హ్యాపీ మండే అంటే హ్యాపీ మండే, అలా అయినా విషెస్ చెప్పుకోవచ్చండి. మీకు ఏ వీడియోలో కావాలో చెప్పండి, ఈ షాప్ తరపున ఎలాంటి కలెక్షన్ కావాలో అడగండి. అన్నీ కూడా స్కిప్ అయితే చేయకుండా వీడియో మాత్రం కంపల్సరీగా వాచ్ చేయండి, లైక్ యాడ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. వన్ ల్యాక్కి రీచ్ అవుతున్నాం మనం మన ఛానల్ అనేది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. వైట్ ఎల్లో చెప్పాను కదండి, సేమ్ యాస్టీజ్ అవే మనకి ఒక పక్క పక్కన వస్తూ ఉంటాయి కాంబినేషన్స్ అనేవి. చాలా బాగున్నాయండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో, ఒకటే ప్రైస్లో ఉంటుంది. సైజెస్ అనేవి మెన్షన్ చేసాము, అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. And shop number twenty nine Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉంటుంది. సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే వాచ్ చేసామండి. మీకు నచ్చిన డ్రెస్ అనేది స్క్రీన్ షాట్ తీసి తప్పకుండా పైన స్క్రోల్ అయిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు పక్కన పెడతారు, చక్కగా షాప్కి వెళ్ళి అయితే విజిట్ చేసి.